టమాటా ఎండు ముక్కలతో 1, 2 కాదు 3-4 సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఉండే మా అమ్మమ్మ చేసే టమాటా నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవచ్చో చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దోరగా ఉన్న 2 కేజీల టమాటాలని శుభ్రంగా కడిగి తేమ లేకుండా తుడిచి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని 400 గ్రాములు కల్లుప్పు, ఒక స్పూన్ పసుపు వేసి చక్కగా అంతా కలిపి 3 రోజుల పాటు ఊరబెట్టుకోవాలి. ఇలా ఊరిన టమాటాల్లోంచి రసం అంతా కూడా పిండేసి ముక్కల్ని రసాన్ని కూడా ఎండలో పెట్టుకోవాలి. 3 రోజుల పాటు ఎండలో పెట్టేసుకుంటే చక్కగా ముక్కలు గలగలలాడేట్టు ఎండిపోతాయి. ఇలా ఎండాక రసంలోకి 400 గ్రాముల చింతపండు, ఎండబెట్టుకున్న టమాటా ముక్కలు వేసి ఒక రోజంతా నాననివ్వాలి. మరుసటి రోజు పొద్దున్నే ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పచ్చడిలోకి కారం మసాలాలు కలుపుకోవాలి. 400 గ్రాముల కారం, 100 గ్రాముల ఆవపిండి, 50 గ్రాముల మెంతిపిండి, 100 గ్రాములు వెల్లుల్లిని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ కూడా యాడ్ చేసి చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకుని జాడీలో పెట్టేసుకోవాలి. మీకు కావాల్సినంత పచ్చడిని మాత్రం తీసుకుని తాలింపు పెట్టుకోవాలి. వీలైతే పల్లి నూనెతో పోపు పెట్టుకోండి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు కంప్లీట్గా చల్లారిన తర్వాతే పచ్చడి మిక్స్ చేసుకోవాలి. ఈ పచ్చడి ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో చేశాను. ఈ వీడియో కింద ప్లే బటన్లో ఆ వీడియో లింక్ మెన్షన్ చేస్తాను. పచ్చడి ట్రై చేయాలి అనుకునే వాళ్ళు డెఫినెట్గా ఆ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది.